సైడ్ కాకుండా ఒక సైడ్ ఫ్రై అవ్వగానే ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. Like egg cutlets ready.
Hi friends, ఈరోజు మా ఇంటికి మా ఫ్రెండ్ వచ్చింది మౌనిక. సో ఈరోజు మన ఛానల్లో ఒక వెరైటీ రెసిపీ రాబోతుంది. దాని పేరేంటి?
Today make egg cutlets.
ఆ రెసిపీ పేరు?
Egg cutlets.
okay, దానికి ప్రాసెస్ ఏంటి, ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్?
First boiled eggs. రూహికి, నాకు, హ్యాపీకి, మూవీకి ఎగ్స్ అండ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్
ఇంట్లో ఇంకెవరన్నా ఇద్దరు మర్చిపోయినట్టున్నారు.
ఆనియన్స్, కరివేపాకు, salt, pepper, red chilli powder, besan, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏమంటారు బొంబాయి రవ్వ, ఏమంటారు సాబుదానా.
నాన
ట్వంటీ మినిట్స్ చాలు. సాబుదానా జస్ట్ ఏంటంటే మనం సేమియాకి కాదు కదా, ఫ్రై చేయడానికి కాబట్టి క్రిస్పీగా వస్తాయి. సో సాబుదానాను కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఓకేనా?
Okay, next.
అంటే పీల్ చేయాలి. బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయిగా, వీటిని చక్కగా పీల్ తీసేసి ఎగ్షెల్ని తీసేసి గ్రేట్ చేసుకోవాలి.
చెప్పు.
ఈ ఎగ్స్ని గ్రేట్ చేసుకోవాలి అంటే తురుముకోవాలన్నమాట. లైక్ సో ఫైన్గా ఈ విధంగా అన్నీ గ్రేట్ చేసుకోవాలి ఎగ్స్ని. ఓకేనా? ఇప్పుడు ఈ ఫోర్ ఎగ్స్లో మనం ఇందాక తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీ లీవ్స్, సాల్ట్ మనం చూసుకోవాలి. ఆల్రెడీ ఎగ్లో కొంచెం సాల్ట్ ఉంటుంది అంటారు, సో చూసేసుకోవాలి. చాలు. నెక్స్ట్ కారం. సో రూహి హ్యాపీ ఉన్నారు, వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి లైట్గా కారం, పెప్పర్ పౌడర్, నెక్స్ట్ బేసన్, అదే శనగపిండి. ఓన్లీ జస్ట్ ఇది ఎందుకంటే బైండింగ్ కోసం, వేసినవన్నీ మంచిగా బైండ్ అవ్వడానికి దీన్ని యూజ్ చేసుకున్నాం. బేసన్ లేకపోతే ఇన్స్టెడ్ ఆఫ్ బేసన్ మనం మైదా కూడా యూజ్ చేయొచ్చు. Any type of flour we can use. లో సోక్ చేసుకున్న సాబుదానా వాటర్ని అంతా డ్రైన్ చేసి వేసేయాలి. వాటర్ని డ్రైన్ చేసి మిక్స్ చేసుకోవాలి. లైక్ చపాతీ పిండి లాగా కలుపుకోవాలి. ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎగ్ని గ్రేట్ చేసినాం కాబట్టి మరి ముద్ద ముద్ద అయిపోయింది. జస్ట్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అన్నీ ఇట్లా బాల్స్ చేసుకోవాలి. చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్ద. ఈ బాల్ని ఎగ్లో డిప్ చేసుకొని బొంబాయి రవ్వలో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి, లైక్ బిస్కెట్స్.
సిమ్ సిమ్లో పెట్టు,
ఇట్లా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుని ఆయిల్ హీట్ అవ్వగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
సిమ్లో పెట్టు కొంచెం.
సో ఇలా ఆయిల్లో సైడ్ కాకుండా ఒక సైడ్ ఫ్రై అవ్వగానే ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. లైట్ గోల్డిష్ కలర్ వస్తే చాలు. ఆల్రెడీ మనం బాయిల్ చేసినాం కదా ఎగ్స్, ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇగో ఇలా ఫ్రై అయితే చాలు అనమాట. Egg cutlets ready.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.